మాటలు వింటూ ఉన్నారు. ఆయన చేత ప్రార్థన చేపించుకుంటూ ఉన్నారు. అక్కడ చాలా సేపటికి మరి దేవుడు చాలాసేపు వాక్యం చెప్పారు. చెప్పినప్పుడు అందరూ చక్కగా వింటూ ఉన్నారు. ఆకలి లేదు. మరి ఎంతో సంతోషంగా దేవుడు మాట్లాడుతూ ఉంటే దేవుని మాటలు వింటూ కూర్చొని ఎంతో సంతోషంగా ఉన్నారు. మరి ప్రార్థన అయిపోయింది. ప్రార్థన అయిపోయినాక పన్నెండు మంది శిష్యులు ఆడే ఉన్నారు. వాళ్ళని పిలిచి దేవుడు చెప్తాడు, మీ దగ్గర ఏమన్నా ఉంటే వాళ్ళకి పెట్టి పంపించండి, మరి ఇంటికి వెళ్ళిన ఇంటికి వెళ్ళే దారిలో మూర్చొచ్చి పడిపోతారేమో, నీరసం వచ్చి పడిపోతారేమో, మీ దగ్గర ఏమన్నా ఉంటే వాళ్ళకి పెట్టి పంపించండి అని యేసయ్య ఆ పన్నెండు మంది శిష్యులతో చెప్తారు. చెప్తే వాళ్ళు అంటారు, మా దగ్గర అయితే ఏమీ లేవయ్యా, మేమేమి పెట్టమంటావు, నీకు తెలియకుండా మా దగ్గర ఏముందయ్యా అని యేసయ్యకి ప్రశ్న బదులిస్తారు. బదులిగానే అక్కడ కూర్చున్న వాళ్ళందరిలో ఒక చిన్నవాడు చిన్నవాడంట ఐదు రొట్టెలు రెండు చేపలు తీసుకొని, ఇదిగో యేసయ్య నా దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయి అని చెప్తాడంట. చూడండి ఎంతగా ఆ బిడ్డలో వాక్యం ఎంతగా లోతుగా వెళ్ళింది కాబట్టి పిల్లలు ఇస్తారండి చాక్లెటు. పిల్లోడి దగ్గర చాక్లెట్ ఉంటే మనం తీసుకోగలుగుతామా? తీసుకోలేము. వాళ్ళ మమ్మీ తినమని పంపిస్తే అవి తినకుండా ఆ వాక్యం వింటా ఉన్నాడు, తినకుండా ఉన్నాడు. మరి చూడండి ఎంత చక్కగా చెప్తున్నాడు, నా దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయ్యా ఏసయ్యా తీసుకో ఏసయ్యా అంటున్నాడు. అక్కడ ఇంచుమించు చాలా మంది ఉన్నారు. ముక్కలుగా చేసి ముక్కలుగా చేసి పెట్టినా కానీ వారందరికీ సరిపోదు. కానీ ఆ బిడ్డకి ఏముంది? ఇచ్చే బుద్ధి. అంటే దేవుని మాటలు విన్నాడు కాబట్టే దే ఇతరులకు సహాయం చేయాలనే మనసు ఆ బిడ్డకి ఉంది. మరి దేవుడు అక్కడ చూస్తూ ఉన్నాడు అనమాట. ఆ బిడ్డని ఎన్నుకోవాలనుకున్నాడు. దేవుడికి తెలుసు ఆ బిడ్డ లెగుస్తాడు, అందరిలో ఎవరిలో నా వాక్యం వెళ్ళింది ఫలిసిద్దని దేవుడికి తెలుసు. ప్రతి ఒక్కరు దేవుడి మాటలు వింటారు, ప్రతి ఒక్కరు ప్రార్థన చేస్తారు. కానీ దేవుడు వింటానే ఉంటాడు. ఎవరైతే నా మాటలు శ్రద్ధగా వింటున్నారో, ఎవరైతే శ్రద్ధగా ప్రార్థన చేస్తున్నారో వాళ్ళ వైపు నా చెవి ఎప్పుడు ఉంటది అంటాడు దేవుడు. అంటే ప్రార్థన చేసే వాళ్ళల్లో మరి చాలామంది పై పై ప్రార్థన చేస్తారు. అలా కాదండి, హృదయపూర్వకంగా కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థన ఆలకిస్తాడండి. చూడండి ఇక్కడ మరి ఆ చిన్నవాడు లేవగానే దేవుడు అంటున్నాడు, అవి తీసుకొని వడ్డించండి అంటే ఆ పన్నెండు మంది శిష్యులు ఆశ్చర్యపోతున్నారు. ఈ వడ్డీమంటున్నాడు ఏంది యేసయ్య, ఇక్కడ ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నారు, ఇంచుమించు చాలా మంది ఉన్నారు కదా, మరి నేను ఎలా వడ్డించాలి అని అన్నట్టుగా చూస్తూ ఉన్నారు. అప్పుడు యేసయ్య చేతిలో ఆ బిడ్డ ఆ బిడ్డ దగ్గర ఉన్నప్పుడు ఐదు రొట్టెలు రెండు చేపలే. యేసయ్య దగ్గరికి వెళ్ళగానే ఐదు వేలు ఐదు వేలుగా మారిపోయినాయి అంట. ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మంది తిని పన్నెండు గంపలు మిగిలినాయి అంట. మందిరం బయట ఒక కుంటివాడు ఆ బిచ్చము అడుక్కుంటూ ఉన్నాడు. ఈ పేతురుని యోహాన్ని చూసి ఏమైనా దొరుకుతుందా అని వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉన్నప్పుడు పేతురు యోహాను ఒకటే అన్నారు. ఏమన్నారంటే, మా దగ్గర ఏమీ లేదు కానీ నజడైన నజరేయుడైన యేసయ్య నామంలో నువ్వు నడవాలి అని చెప్పగానే పుట్టినది మొదలుకొని కుంటివాడు ఒకేసారి లేచి గంతులు వేసి దేవాలయం లోపలికి వెళ్ళాడంట. చూడండి, మీరు చెప్పింది నేనెందుకు నమ్ముతాను? నాకేదో ఒకటి కావాలి, డబ్బులు కావాలి కానీ, నాకు మనీ కావాలి కానీ నజరేయుడైన యేసయ్య నామం నాకెందుకు, నాకు వద్దు అన్నాడా? అనలేదు. ఎందుకంటే నజరేయుడైన యేసయ్య నామము ఆయన నామం గొప్ప నామం అని, ఆయన నామంలో ఏమడిగినా జరిగిద్దని నమ్మాడు కాబట్టే ఆ కుంటివాడు బాగుపడ్డాడు. ఈరోజు మనం కూడా బాగుపడాలంటే యేసయ్య నామం గొప్ప నామం, అన్ని నామముల కంటే గొప్ప నామం అన్నమాట. ఈరోజు సాతానుగాడు మన ఆశీర్వాదాలన్నీ దోచుకుంటూ ఉంటాడు. సాతాను ఎక్కడ మనల్ని పాడు చేసి నరకానికి దగ్గర చేయాలనుకుంటాడు. సాతాను మాట మనం విన్నామంటే ఎప్పుడుకీ మనం బాగుపడం. దేవుని మాట మనం వినాలన్నమాట. దేవుడు మాట ఎప్పటికైనా నువ్వు వింటూ ఉంటే తగిన సమయము ఒక వ్యక్తిని ఎన్నుకొని నీ దగ్గరికి వచ్చి ఆశీర్వాదమును ఇచ్చేటట్టు చేస్తాడు. కుంటివాడు ఎన్ని సంవత్సరాల నుంచో మరి దేవాలయం బయట కూర్చొని అడుక్కుంటూ ఉన్నాడు. అడుక్కుంటూ ఉన్నప్పుడు ఎన్నో సంవత్సరాలుగా పడి ఉన్నాడు. వాళ్ళ తల్లిదండ్రులు ఎంతమంది బాధపడి ఉంటారో, మరి తను మోసుకొచ్చే వాళ్ళు ఎంత బాధపడి ఉంటారో, తను కూడా ఎంతో బాధపడి ఉంటాడు. కానీ ఆ బాధ కష్టము తగిన సమయంలోనే దేవుడు తనని బాగు చేశాడు. ఒక వ్యక్తులను వెన్నుకున్నాడు. ఆ ఆ రోజే వచ్చారా పేతురు యోహాను ఆ దేవాలయానికి? ఎన్నోసార్లు వచ్చారు. కానీ ఆ సమయం రాలేదు. ఆ సమయం వచ్చిందాకా మనం ఏం చేయాలి? ఎదురు చూస్తూ ఉండాలి. వెళ్ళి గిలాసులో పోయగానే ఏమవుతుందండి? ద్రాక్షారసంగా మారిపోయిందంట. హల్లెలూయా! చూడండి, ఈరోజు నీ జీవితాన్ని బాగు చేయలేడా దేవుడు? చూడండి, నీటిని ద్రాక్షారసంగా మార్చిన దేవుడు నీ స్థితిని మార్చలేడా? నీ బతుకును మార్చలేడా? నీ వేదనను తీసేయలేడా? నీ దుఃఖాన్ని తీసేయలేడా? నువ్వేం చేయాలి? తగిన సమయం కొరకు ఎదురు చూడాలి. సాతాను వైపు చూడకు, నిందల వైపు చూడకు, అవమానం వైపు చూడకు, దేవుడి వైపు చూడు. దేవుడు నిన్ను బహుగా దీవిస్తాడు. అప్పుడు ఆ మరి ఇందుకొచ్చిన వాళ్ళందరూ, ఆ పెళ్ళికి వచ్చిన వాళ్ళందరంట మరి పెళ్లి కొడుకుని వెళ్ళి ఏమంటున్నారు తెలుసా? అయ్యా, ఎంత చక్కగా ఉందంటే ద్రాక్షారసం చాలా చక్కగా ఉంది, మరి ఎక్కడి నుంచి తెచ్చారో కాయలు ఎంత రుచిగా ఉందో, మొదటి దానికంటే ఇప్పుడు తయారు చేసిన ద్రాక్షారసం ఎంతో బాగుంది అని పొగుడుతూ ఉన్నారంట. చూడండి, దేవుడు వాళ్ళని ఎంతగానో సంతోషపరిచాడు. ఎందుకంటే వాళ్ళు నమ్మారు.
వాళ్ళు నమ్మారు కాబట్టి ఆశీర్వాదాన్ని పొందుకున్నారు. అక్కడ అవమానం కాకుండా వాళ్ళ జీవితాలను సంతోషాన్ని సంతోషంగా దేవుడు మార్చాడు. ఈరోజు నువ్వు కూడా తగిన సమయం కొరకు ఎదురు చూస్తే దేవుడు నీ జీవితంలో కార్యం చేయడా? ఖచ్చితంగా చేస్తాడండి. ఖచ్చితంగా దేవుడు చాతగాని వాడు కాదు. నీకు శ్రమ వస్తుందా? నీకు బాధలు వస్తున్నాయా? ఏ మనిషి అయినా నువ్వు దేవుడికి పనికిరావన్నా కానీ నమ్మొద్దు. దేవుడు చెప్తేనే, దేవుడు దిగి వచ్చి నువ్వు నాకు పనికిరావు, నువ్వు నా పని కాదు అన్నప్పుడు నమ్ము. అంతేగాని ఆ నీ పని అయిపోయిందమ్మా, ఏమమ్మా భక్తురాలు వచ్చిందమ్మో, భక్తురాలు దిగి వచ్చింది అని ఎగతాళి చేసిన వాళ్ళ వైపు చూడకు, చూడకు, దేవుడి వైపు చూడు. దేవుడి వైపు పడవ కడుతుంటే, నోవా పడవ కడుతుంటే అందరంట ఎగతాళి చేశారంట. ఏంది పడవ కడుతున్నాడు ఏందీడు, పడవ కట్టి అందరిని పడవలో ఎక్కమంటున్నాడు ఏందీడు, తిక్కలోడేందని అందరు ఎగతాళి చేసిన వాళ్ళందరూ వర్షంలో మునిగి చచ్చిపోయారంట. ఆ ఓడగట్టిన ఆ తన కుటుంబం ఒకటే రక్షించబడింది. ఆ ఓడలో ఉండి దేవుడే తలుపేశాడంట.